సిద్ధ వేదము ఐదవ అధ్యాయము రెండవ భాగము. లోకంలో జనులు తమ కాయానుభవము కావాలనని, ఆ అనుభవం తెలుసుకొనవలెనని ఆసక్తి ఏమీ లేక నాకు సుఖము కావాలి అని, నాకు స్థానము కావాలని, నాకు గౌరవము కావాలనియు, నాకు కీర్తి కావాలయను, నాకు యశస్సు కావాలను, నాకు ప్రతిష్ట కావాలను, నేను పండితునని ఖ్యాతి కావాలనను దురాభిమానములలో మునిగి గర్విష్ఠులై అక్షరాభ్యాసము చేయక ఏమి తెలియలేక తత్వజ్ఞానం లేక అధోగతికి పోవుచున్నారు. ఓ ప్రియమైన గురు, లోకంలో ఎవరు అక్షరాభ్యాసం చేయాలని చెప్పదరా? అట్లయినా జనులు గ్రంథములు ఎట్లు చదువుకొనిరి? అక్షరమనినా మీరు ఏమని తెలుసుకున్నారు? ఆ మొదలుకొనియున్న యాభై ఒక్క అక్షరములు. అలాగా అక్షరములన్నీ లేవు. ఆ అనున్నది అక్షరము కాదు. అక్షరమన్ను మాటకర్థమేమి? అక్షరమనగా క్షరరహితమైనది, అనగా నాశనము లేనిది. అటువంటి నాశనము లేని వస్తువేది? అది బ్రహ్మము. ఆ బ్రహ్మమనున్నదేది? అది తనకు తానే. ఆ కారణము ఆ కారమున ఆ కారమున కెన్ని శబ్దములను ఉన్నవి? శబ్దము ఒక్కటే. శబ్దముకేమైనా రూపమున్నదా? ఉన్నది. అప్పుడు దానిని చూడగలము కదా? అవును, చూడగలము. ఇదిగో ఆ అని హెచ్చరి ఉచ్చరించి తిని దాని రూపమును చూడగలిగితిమే? లేదు. ఎందువలన? రూపమున్న ఎడల మనము దానిని చూడగలము కదా? చూడగలము, కానీ శబ్దమునకు రూపము లేదు. అయితే దేనికి రూపమున్నది? శబ్దము తెలియుటకు రాసిన గురుతునకు ఆ కా ఆ కారణమునకెన్ని రూపములు ఉన్నాయి? లోకంలో ఎన్ని భాషలున్నవో ఆ కారణమునకు గుర్తున్నవని రూపములు ఉన్నవి. ఆ కారమున కారణమని తెలియబడునని అక్షరములన్నిటికీ ఆ ఒక శబ్దము తప్ప వేరే శబ్దమున్నవా? లేవు. ఈ ఆ కారణము కారము గుర్తుకు శబ్దం ఒక్కటే, కానీ అక్షరములు వేరువేరుగా ఉన్నవి. మీ అకారం. మీరు మొదట ఐదు యాభై ఒకటి అక్షరములు ఉన్నవని చెప్పితిరి. ఇప్పుడు లోకంలో ఎన్ని భాషలు ఉన్నవో అవి అన్నీ వివిధ అక్షరములై కలిగి ఉన్నవని చెప్పుచున్నారు. ఈ లోకంలో యాభై ఒక్క సంఖ్యను మించి ఎన్నో భాషలు ఉన్నవి. అందువలన యాభై ఒకటి సంఖ్యను మించిన మనకు అకారమునకు అక్షరములు కలవు. కాబట్టి మీరు చెప్పి ఉన్న సంఖ్య కన్నా ఎన్నో అక్షరములున్నవని అక్షరములు తెలియజేయుట లేదా? అదియుగాక అకారమునకు శబ్దమున్నదని మీరు చెప్పి ఉన్నారు. ఇదిగో ఇక్కడ చూడుము, నా రెండు చేతులు చేతులేమి చేయుచున్నవి? నమస్కరించునట్లు మీరు రెండు చేతులు కలిపి పట్టుకొనుచున్నారు. ఇప్పుడు నేను నా రెండు చేతులను ఏమి చేయుచున్నాను? చేతులను తెరిచి ఒకదానికొకటి విడవకుండా పట్టుకొనుచున్నారు. ఇది ఎట్లున్నది? అది ఆకారమున్నట్లున్నది. ఈ అకారమునకు శబ్దమున్నదా? లేదు. నా నోరు చూడుము, ఎట్లున్నది? అది మూయబడి ఉన్నది. దీనిని అకారమనదమా? అనము. నేనెప్పుడు చేయుచున్నాను? నోరు తెరిచినారు. అది ఆకారమున ఆ కారము రూపంలో ఉన్నది. దాన్ని ఏమనెదరు? దానిని అకారమని అనెదరు. ఈ అకారమునకు శబ్దమున్నదే? లేదు. అందువలన శబ్దము కల్పింపబడినదా లేక అదంతటదే కలిగినదే? కల్పింపబడినది. అట్లయినా కల్పింపబడినదేదైనా నశించునా? నశింపదా? నశించును. మీరు అకారమును చెప్పినప్పుడు మన జీవుడు బయటికి పోవుచున్నాడా లేక లోపల అణిగి ఉన్నాడా? బయటికి పోవుచున్నాడు. ఈ విధముగా మనము శబ్దము చేయుచుండిన మన లోపల ఉన్న జీవుడు దినదినము బయటకు పోవుచున్నది. అట్లు పోవుచున్నప్పుడు ఏమగుము ఏమవుదము? మనము చనిపోవుచున్నాము. కనుక మనము దేనిని అభ్యసించుచున్నాము? నాశనమగు దానినే, నాశనము కాని దానిదే? నాశనమగు దానిని. కాబట్టి తన అభ్యాసము చేయుటే అక్షరాభ్యాసము అక్షరాభ్యాసము అది ఏ విద్యాభ్యాసమై ఉన్నది. ముందు అధ్యాయంలో విద్య అక్షరమని, ఆ అక్షరము తానే అని చెప్పబడి ఉన్నది. కావున విద్యయై అక్షరమై తానైయున్న వస్తువునే అభ్యాసము చేయవలెను. అప్పుడు మనకు నాశనరహితులమగుదము. అట్లు నాశనము కాకుండా ఉండుటకే అక్షరాభ్యాసము చేయవలెను. మీరిప్పుడు ముందు చెప్పిన అకారమునకు మొదలైన మొదలైనవన్నీయు నశించునవే. అప్పుడు అది అక్షరం అనబడునా? అనబడదు. శబ్దము కల్పింపబడినది. అది నశించుచున్న దానిని అక్షరమని చెప్పవచ్చునా? అక్షరమని చెప్పకూడదు. అట్లయినా మీ రక్ష మీరు అక్షరమును అభ్యాసము చేయుచున్నారా? అభ్యాసము చేయుటలేదు. అక్షరమును అభ్యాసము చేయకుండిన అర్థము మీకు దొరుకునా? దొరకదు. అర్థము మీకు దొరకని యెడల అర్థమును మీరు తెలుసుకొనగలరా? తెలుసుకొనలేను. అదియుగాక భాగ్యము అని చెప్పబడెడి మీ లౌకిక వస్తువులను ఎక్కడ జాగ్రత్త జాగ్రత్త పరుచుకునేదరు? లోపలనా బయటనా? లోపలనే. ఈ ప్రకారముగానే మీ ధాతువులో అర్థము కలదు. ధాతువులో గల అర్థమును పొందవలెనన్న ధాతును మేల్కొల్పవలెను. ధాతును మేల్కొల్పవలెనన్న అక్షరాభ్యాసము చేయవలెను. అక్షరాభ్యాసము చేయవలెనని ఎడల అక్షరాభ్యాసం చేయని యెడల ధాతువు మేల్కొనునా? ధాతువు ద్రవ్యము ఎక్కడున్నది? ధాతువు మేల్కొనునా అంటే మేల్కొనదు. ధాతువును ద్రవ్యమని ఎక్కడున్నది? తాటి ఆకుకు మీదన, కాగితము మీదన, మనకు లోపలన? మనకు లోపలనే ఉన్నది. తనకు తన లోపలే ఉన్న ధాతువును మేల్కొల్పవని మేల్కొల్పవలయనన్న ఎడల అర్థము దొరుకునా? దొరకదు. కనుక నాశనరహితమైన అక్షరమును మనం ఎప్పుడు అభ్యసించదమో ధాతువుకప్పుడు మాత్రమే తెలివి కలుగును, అర్థము మనకు దొరుకును. ఆకారం అకారము మొదలైన గుర్తులకు అక్షరమని చెప్పుకొనిన అనర్థమైన ధాతువు నశించి మనము జ్ఞాన వి విహీనులమగు అగుదుము. అందువలన అర్థము కూడా ఏమీ లభింపదు. నిజమైన అర్థమును మనము తెలుసుకొనవలసిన గురువు గుర్తుల యొక్క శబ్దము కలుగుచున్న స్థలములనే చూచి నేర్చుకొనవలెను. అప్పుడే నిజమైన మూలతత్వము తెలుసుకొనగలము. అది ఈ విధముగా, ఇక్కడ ఇది ఒక కాగితము. దీని లోపల భాగమున బయట భాగమున కలిగి ఉన్నద కలిగి ఉన్నను దాని పై భాగమున పై భాగమునకు లోపల భాగము బయటి భాగము కలిగి ఉన్నవా? లేదు. అయినా నేనెప్పుడు చేసి తిని, ఇప్పుడేమి చేసి తిని? దానిపైన ఈ విధముగా అర్ధచంద్రాకారముగా ఒక గుర్తు రాసినాను. ఈ గుండ్రని గుర్తు పెట్టుటచే ఏమి జరిగినది? దాని పై పై భాగమునకు లోపల బయట అని రెండు కలిగినవి. కారణమేమిటి? పైన చూపబడిన అర్ధచంద్రాకార గుర్తు రాయుట వలన. అట్లు రాయనియెడల లోపల బయట అను రెండు భాగములు కలుగునా? కలుగవు. మొదట కలిగినదేది? లోపల భాగమా బయట భాగమా? లోపలి భాగము. లోపలి భాగము లేని ఎడల బయట భాగం ఉండునా? ఉండదు. లోపలి భాగము లోపల భాగమా బయట భాగమా? ఏది పెద్ద భాగము? బయటి భాగము. కాబట్టి లోపల భాగము చాలా చిన్నదిగా, బయటి భాగము చాలా పెద్ద పెద్దదిగా కలిగినది. కావున చిన్న భాగము నుండి పెద్ద భాగము కలుగుచున్నది. దీనిని వివరించి చెప్పుటకు విత్తనము పెద్దదా వృక్షము పెద్దదా? వృక్షమే పెద్దది. విత్తనము లేని యెడల వృక్షము కలుగునా? కలుగదు. అంత పెద్దయగు పెద్దదగు వృక్షము మూలమై మూలమేమై ఉన్నది? విత్తనము. ఈ ప్రకారముగానే లోకమై ఉన్న ఇంత పెద్దదగు పెద్దదయగు బయట ఎంతో పెద్దయగు బయట ఎంతో చిన్నదైన మన యొక్క లోపలి నుండే కలిగినది. కనుక లోపలి భాగమే మొదట కలిగినది. దృష్టాంతమునకు కుమ్మరి ప్రప్రథమగా మన్ను తీసుకుని శుభ్రం చేసి ఆ మట్టి నుండి ఒక ఉండ తయారు చేయును. ఆ ఉండకు లోపల బయట అనునవి ఉన్నవా? లేవు. ఎందువలన? ఆ మన్నుకొక ఉండ రూపంలో ముద్దగా ఉండుట వలన. అప్పుడు దానిని చక్రం మీద పెట్టి తర్వాత ఏమి చేయును? అం అంతటా అతడు ఆ చక్రమును తిప్పి ఆ ఉండ నుండి ఒక పాత్రను తయారు చేయును. అది ఎట్లా చేయును? ఆ చక్రము తిరుగుచున్నప్పుడు ఆ ఉండలో తన బొటనవేలితో చిన్న గుంట చేసి దానిని లోపల కలగజేయును. అప్పుడు మొదట కలిగినదేది? లోపలనే. అదియుగాక మీకు లోపల కావలేను, నాకు బయట కావలేను. అప్పుడు లోపల కావలసిన మీరేమి చేయవలెను? నేను లోపలనే కలగజేయవలెను. బయట అవసరమైన నేను ఏమి చేయవలెను? బయట కలగజేయవలెను. అది ఎంత మాత్రము సాధ్యము కాదు. ఎందువలన అనగా లోపల లేని ఎడల బయట లేదు. లోపల కలిగినప్పుడే బయట కలుగును. కనుక బయట కావలసిన నేను కూడా లోపలనే కలగజేయవలెను. అప్పుడు లోపల కావలసిన మీరు, బయట కావలసిన నేను కూడా లోపలనే కలగజేయవలెను. అప్పుడు లో లోపల కావలసిన మీరును బయట కావలసిన నేనును కలగజేసినది ఒకటే అయి ఉన్నది. అనగా లోపల కావలసిన మీరు లోపల కలగజేసి లోపల కూర్చుండిదరు, బయట కావలసిన నేను లోపల కలగజేసి బయట కూర్చుండెదను. అదియుగాక ఇప్పుడు ఈ గృహమును గృహమును చూడుము. ఈ విధముగా ఈ గృహము లేని యెడల లోపల బయట అని మీరు చెప్పగలరా? చెప్పలేను. ఈ గృహము యొక్క అరుగు మీద కూర్చుండి నేను బయట చూచుచున్నాను. గృహము లోపలున్నదేదైనా నేను వినగలనా, చూడగలనా, తెలుసుకోగలనా? అది సాధ్యము కాదు. తిరిగి నేను లోపలికి చూసిన ఎడల బయటున్నది ఏమైనా నేను వినగలనా, చూడగలనా, తెలుసుకోగలనా? అట్లు కాదు. అప్పుడు లోపల ఏది ఉన్నదో అది బయట ఉన్నదా? లేదు. బయట ఏమైతే ఉన్నదో అది లోపల ఉన్నదా? లేదు. కనుక లోపలకు సరిగ్గా వ్యతిరేకమై విరుద్ధమై బయట ఉన్నది, బయటకు వ్యతిరేకమై విరుద్ధమై లోపల ఉన్నది. ఇట్లుండిన లోపలని చెప్పబడినది అంతర్యమా బాహ్యమా? అంతర్యము. బయట బాహ్యము. అంతర్యము అన్నది తత్వమా అతత్వమా? తత్వమై ఉన్నది. బాహ్యము అతత్వమై ఉన్నది. తత్వమై ఉన్నది వాస్తవమా అవాస్తవమా? వాస్తవము. అతత్వము అతత్వమై ఉన్నది అవాస్తవమై ఉన్నది. వాస్తవము సత్యమా అసత్యమా? సత్యము. అవాస్తవము అసత్యము. కాబట్టి ఆంతర్యమై తత్వమై వాస్తవమై సత్యమై లోపలను దీనికి సరిగ్గా విరుద్ధముగా బాహ్యమై అతత్వమై అవాస్తవమై అసత్యమై బయటకు ఉన్నది. అయితే మన ఉత్పత్తి లోకంలో కనబడుతున్న చరాచరముల యొక్క ఉత్పత్తి ఎక్కడ నుండి కలుగుచున్నవి? లోపల నుండియా బయటి నుండియా? లోపలి నుండియే. కనుక ఉత్పత్తి యొక్క మూలం ఎక్కడా? లోపల. అది మన యొక్క మూలస్థానము కదా? అవును. ఈ ఈ మూలమును మన యొక్క జన్మస్థానం కదా? అవును. ఈ జన్మస్థానము మన యొక్క మూల కుటుంబము కదా? అవును. మనము పోవలసినది ఈ మూల కుటుంబమును కదా? అవును. మనము నేర్చుకోవలసినది అక్కడకు పోయి కదా? అవును. కాబట్టి ఎక్కడికి పోవుటకు మనం నేర్చుకోవలేను? లోపలికి పోవుటక లోపలి పోవుటకు నేర్చుకోవలెను. మనం ఎక్కడ నేర్చుకో నేర్చుకొనుచున్నాము? పుస్తకంలో. పుస్తకంతో నేర్చుకొనుట లోపల అయి ఉన్నదా, బయట అయి ఉన్నదా? బయట అయి ఉన్నది. అప్పుడు మనం నేర్చుకొనుచున్నది అంతయు ఎక్కడ? బయట. బయట అన్నది సత్యమా అసత్యమా? అసత్యమై ఉన్నది. ఈ ప్రకారముగా మనమేమి నేర్చుకొనితిమో, ఏమి నేర్చుకొనేదమో, ఏమి బోధించదమో, ఏమి చేసేదమో అది అంతయు అసత్యమై ఉన్నది. మనము సత్యము తెలుసుకొనుటకు లోపల వెతకవలెను. అప్పుడు మాత్రమే సత్యము తెలుసుకొనగలము. ఇది ఈ రీతి అయి ఉన్నది. ఒక శవను శవమునకు లోకము యొక్క భావం ఏమైనా ఉండునా? ఉండదు. ఎందువలన? అందులో జీవుడు లేని కారణమున. కనుక జీవుడు లేని ఎడల లోకమేమైనా ఉండునా? లేదు. కాబట్టి లోకము కలుగుట ఎక్కడి నుండి? జీవుని నుండి. జీవుడున్న జీవుడున్న ఎల్లప్పుడూ లోకముండునా? ఉండదు. ఎప్పుడూ లోకముండదు? నిద్రపోవచున్నప్పుడు. నిద్రపోచున్నప్పుడు జీవుడు ఎక్కడుండును? నిశ్చలముగా మన లోపలనే ఉండును. అప్పుడు మనకు అది అంత్యము, స్థలము, వస్తువులు మొదలైన వాటి యొక్క భావములు ఏమైనా ఉండునా? ఉండవు. ఈ భావములన్నీ ఎప్పుడు కలుగును? నిద్ర విడిచి జీవుడు బయటికి వచ్చినప్పుడు. అప్పుడు జీవుడు ఎక్కడి నుండి బయటికి వచ్చును? లోపలున్న అంతరాత్మ నుండి. కాబట్టి లోపల నుండి బయటికి వచ్చిన జీవుడు తిరిగి లోపలికి తీసుకుపోయినప్పుడే మనము తత్వార్థం తెలుసుకొనగలము. అప్పుడు మాత్రమే మనము జ్ఞానం మనకు జ్ఞానం కలుగును. ఇది ఏ మస్తక జ్ఞానము. ఇప్పుడు లోకంలో జనులు ఈ ప్రకారం చేయగా పుస్తకాలను మాత్రమే చదువుదురు. అందువలన లోకంలో పుస్తక పుస్తక జ్ఞానం మాత్రమే ఉన్నది. అది అసత్యము కలిగినదై ఉన్నది. కనుక మనము నేర్చుకునేది అంతయు అసత్యమై ఉన్నది. కానీ వేదములు, శాస్త్రములు, ఇతిహాసములు మొదలైనవేమియు ఎంత మాత్రము అసత్యము కావు. అవి అన్నీ సత్యములే. కారణము ఉద్భవ స్థానమైన మస్తకములకు జీవుని తీసుకొని పోయి అట్లు సత్యము తెలుసుకొనిన వారే ఆ పుస్తకములు వ్రాసిరి. లోకములో జనులు పైన చెప్పిన ప్రకారం చేయక, యథార్థమును తెలుసుకొనక, బాహ్యమై అతత్వమై మిథ్యయై ఉన్న స్థితిని చూచి పెద్ద వాదములు చేర్చుకొనుచున్నారు. కనుక యథార్థమైన తన యొక్క మూలతత్వమును తెలుసుకోవలసిన తనలో అంతర్యంలో ఉన్న తత్వమును బోధించవలెను. అప్పుడే వాస్తవమును తెలుసుకొని బాహ్యమున ఉన్నది అసత్యమని తెలుసుకొనును. దీనికి విరుద్ధముగా బాహ్య వృత్తులో కారణమున పుస్తకములు చదివి నేర్చుకొని గర్వము తెచ్చుకొని తాను విద్వాంసుడనని ఉత్తనే అహంకార భావము పొంది అంత అంత అతనికి ఏమీయు జ్ఞానము కలగదు. జ్ఞానము కలగవలెనన్న అక్షరాభ్యాసం చేసి తనలో అంతర్యమై ఉన్న మూలమును శోధించవలెను. అప్పుడు మాత్రమే ధాతువు విజ్ఞానవంతమగును. అప్పుడే మనము సర్వజ్ఞులము అగుదుము. సమాప్తం.
అక్షరాభ్యాసం అంటే అది. ఉమ్.